మా మామ దగ్గర డబ్బు కొట్టేశాడు ఆ బాధతో ఆవిడ కృంగిపోయి పాల్చి తన్నేసింది ఆ డబ్బు మీ నాన్న దగ్గర నుంచి నేను సాధించే వరకు అంతవరకు నిద్రపో మామ శపథం నెరవేరాలి ఆమె స్వర్గానికి వెళ్ళాలి మీ నాన్నకి నరకం చూపెట్టాలి అందుకే ఈ కిల్లి ఏంటి పెద్దగా ఉంది కిల్లి నోరు నోరును బట్టి కిల్లి కాదు కిల్లీని బట్టి నోరు సాగాలి నాన్న భరతం పట్టడానికి ముట్టూపుడు పిట్ట రెట్టతో తయారు చేసిన ఇది ఎలా ఉంది పుల్లి చిరంజీవి సుఖీభవ మీ నాన్న చేత చెమ్మకు అయిపోతాడు చచ్చిపోతాడా చావడు ఈ లోకం నుంచి మరో లోకంలోకి వెళతాడు ఆ లోకంలో తిక్క తిక్కగా తెల్లవారులో తిరుగుతాడు చివరి గరిటి తొక్కగా మిగిలిపోతాడు ఈలోగా మనం ఇరపెట్ట సరి ఆ డబ్బుతో నిన్ను పెట్టి హీరోయిన్ గా హాలీవుడ్ లో సినిమా తీసుకోంట్ అయినా సరే మీ నాన్న చదివి తిరిపించు కిల్లి అరిటాకులు బొందా ఇలా మీ ఆరోగ్యం బాగుండాలని నరాలు బలంగా ఉండాలని ఆయుర్వేద డాక్టర్ దగ్గర నుంచి స్పెషల్ గా తెప్పించిన కిళ్ళ అది ఓ స్పెషల్ కిల్లియా అయితే వేసుకోవాలి ఏంటి వాసన వస్తుంది అది మూలికల మహిమన్నా అంత మహిమ కిలియా ఈ వయసులో కూడా పది మందికి సమాధానం చెప్పాలంటే వేసుకోవాల్సిందే నమస్కారం భద్రంగారు నమస్కారం ఏమిటి ఇంత రాత్రి అయినా ఇంకా పడుకోలేదు మేము రాత్రి గంట వనే సినిమాకి వెళ్ళొస్తున్నాం సినిమా చాలా బాగుందండి వెళ్ళొస్తామండి కాతో నెయ్యం టెన్షన్ బాగుంది కదా చాలా బాగుందండి బాబు ముక్కుందా ఎవర్ను గోవిందా కృష్ణ ముకుందా చచ్చిపోతుందా నీలో ఐక్యం చేసుకో రాత్రీ బాగండి దిగండి కింద ఈసుకుపో ఇటు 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 దిగాలి మురారి చుమ్మకు సుల గనగలలు తాళాలు ఎక్కడా మా నాన్న బంగారం కట్టుకున్నాడు మీ నాన్న మత్తు దిగిపోయేలోగా వలతాడు కట్ చేసేస్తా గిరపెట్ట బలు కుట్టేస్తా నిన్ను హీరోయిన్ ఇచ్చేస్తా కృష్ణ మత్తు దిగిపోయినట్టుంది ఆ తాకుందావు కృష్ణ ఆవో కృష్ణ ఆవో కృష్ణ బయటో బయట తమరు కింద కూర్చోకూడదు కూర్చోండి స్వామి అయ్యయ్యో మీరేంటి కింద కూర్చున్నారు పదునాలుగు బాండాలే మీ పాదాల కింద ఉండగా నేను కింద కూర్చుంటే తప్పేమిటి స్వామి అదేంటండి మీరు నా కాళ్ళు నొక్కుతున్నారు ఆ అదృష్టం అందరికీ రాదు కదా కృష్ణ నా పేరు కృష్ణ కాదండి గోవిందు కృష్ణ అన్నా గోవిందు అన్నా మధుసూదన అన్నా అన్ని నీవేరా వెనదొంగ ఇవన్నీ నీవే కృష్ణ తీసుకో లేజావు ఇవన్నీ నాకెందుకండి వద్దు ఇవన్నీ డబ్బులు పెట్టిలో పెట్టేయండి నీకు వద్దంటే నాకు వద్దు ఇవన్నీ తీసుకుని నాకు ముక్తిని ప్రసాదించండి నీ విమానంలో ఎక్కించుకుని నన్ను వైకుంఠానికి తీసుకెళ్ళి కృష్ణ పరమాత్మ జయ కృష్ణ ము కుందరారి జయ జయ కృష్ణ ము కుందరారి జయ జయ కృష్ణ జయ జయ కృష్ణ జయ జయ కృష్ణ జయ జయ కృష్ణ కృష్ణ మురారి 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 జయ జయ కృష్ణ జయ జయ కృష్ణ జయ జయ కృష్ణ జయ జయ కృష్ణ ఏమిటో

అది మామూలే కదండి మీరు ఫోటో తీస్తారని భయపడి మారిపోతున్నారు పిల్లి గిడ్ గిన్ని గిన్నె పెట్టుకున్నంత మాత్రాన ఫోరారా మంత్రి గారికి మీరు ఫోటో తీస్తే పదవి పోతుంది భార్యా ఫోటో తీస్తే కాపరాలే పోతాయి ఫోటో తీస్తే లవ్ ఫైల్ యూ ఈ విషయం ఇండియా మ్యాప్ అంతా తెలిసిపోయింది మీ చేత ఎవడకు ఫోటో తీయించుకోరు కొండ తీయించుకోండి ఫొటోలు వచ్చిన తర్వాత పట్టుకోగలిగి డబ్బులు ఇవ్వండి రెండు కాపీ కాపీ ఫ్రీ కాపీ గోవిందు గోవిందు మన కలిసి ఒక్క ఫోటో దిగుదామి ఏంటి నీకు దిగాలందా అయితే దిగద్దాం కమాలి

ఇలా వెయ్యాలి చూస్తున్నాను ఏమయ్యా ఏమిటో చూపు కళ్ళు చేయక ఆ అమ్మాయిని చూడు ఎంత అందంగా చూస్తున్నాడు అలా చూడు క్లిక్ గోవింద్ర మళ్ళీ పైకి ఎక్కినట్టున్నాడు కృష్ణ నువ్వు మొన్న ఇవన్నీ నన్ను మోసం చేశావు నేను ఈ రోజు మాత్రం ఒప్పుకోను పిచ్చి పిచ్చి ఆలోచనలతో చచ్చిపోతున్నాను కృష్ణ లేజా భద్రం గారు ఈ డబ్బులో నుంచి పాతిక వేల రూపాయలు నాకు అప్పుగా ఇస్తారా పాతిక వేలేం కర్మ మొత్తం తీసుకో పాతిక వేలు చాలు భద్రం గారు రెండు నెలల్లో వడ్డీతో సహా తీర్చేస్తాను జగన్నాటక సూత్రధారి నన్ను నీతో కూడా వడ్డీ వ్యాపారం చేయించదలిచావా అలాగే తీసుకోనా తీసుకో జై జై కృష్ణ జై జై కృష్ణ కృష్ణమురారి జై జై కృష్ణ జై ఇది పదండి ఇది ఇంకో పదండి ఇది ఐదండి మొత్తం పాతికండి వచ్చే నెల వచ్చేస్తానండి కొడ్డీ మేసుకోండి జై జై కృష్ణ జై జై కృష్ణ జై జై కృష్ణ జై కృష్ణ జై జై కృష్ణ జై జై కృష్ణ కృష్ణమురారి జై జయ కృష్ణ జై జయ జై కృష్ణ ే ప్రమాదం లేదులే సమయానికి ఆదుకున్నాడు ఈ లక్ష చాలు మా బామ్మ డబ్బు వడ్డీతో సహా కలుపు ఎత్తుందేంటి అయి బాబాయ్ మీరు వాళ్ళ లక్ష రూపాయలు ఎవరు ఎత్తుపోయి దేవుడు రైతులు అలాగే ఉన్నాయి రాత్రి కంగారులో డబ్బు తుప్పని నగల వదిలేశాడు అనమాట ఈ నగలు ఎలా కొట్టేయాలని నేను కొట్టేసి ఇది కూడా దొంగోడే తుప్పోడని ఎట్టుకో కేక దేవుడు నగలు యాభై లక్షల రూపాయలు సరే నగలు సంపాదించాలి మీ నాన్నని జైల్లోకి నెట్టాలి గోవిందుడు బయటకు తీసుకురావాలి చెమ్మకు ఎవడా దరిద్రుడు ఏదో ముండ ఎదురైనప్పుడు అనుకో డెలివరీ ఏదో జరుగుతుంది ఏంటి నన్నా అలా వెళ్ళి ఇలా వచ్చేసారు ఇంజిన్ ఇంజనీర్కి పెట్లకి మధ్యలో ఎవడో దేపావళి బాంబు పెట్టారు ఇంజిన్ ఇంజనీర్లు పోయింది పెట్లు ఉండిపోయినాయి నేను ఉండిపోయాను పెట్లు అడ్డు దుకాణం పెడిచి నీకు వస్తే నన్నా ఆకలితో వస్తారని చేశాను తినండి ఎట్టా పోగాం క్యాన్సిల్ అయిపోతుంది ముందే తెలిసిపోయింది ఈ మధ్య పిల్లలకి అసోసెన్స్ కంటే సిక్స్ సెన్స్ ఎక్కువ అయిపోయింది ఇదిగో అమ్మాయ్ ఆడు విషయం మాత్రం తీసి పక్కన పెట్టేయాలి ఎందుకంటే నీకైదు సంబంధాలు లైన్ లో ఎట్టేశాను ఆయన చేత లడ్లీ నువ్వు తినేసావున ఏంటి అన్ని నేను తినేసానా ఏంటి పంటికి నాలు తెలియకుండా వెళ్ళిపోయినాయి రెండు బడి చూడమ్మా చిన్న వయసులో చింతా కూడా చింతామణిలా కనపడుతుంది అలా నిలబడకూడదు పెద్దోళ్ళ మీద ఆధారపడా అందుక లడ్ నువ్వు నాన్న పాతి లడ్డూలు తినేసానట్లు ఒక లడ్డు తినట్లేదు ఏ నేనే తినేసిన ఆడు దిస్తే ఆడిది మామూలు సూపు కాదు చేతపడి సూపు ఈసారి ఫ్లాట్ లో కడిగెడితే మరే ఆడి ఫ్లాట్ కడికి కరెంట్ కనెక్షన్ ఇచ్చాను తలు పెనకాలు డోర్ బాంబు పెట్టాను పుట్టుకుంటే ప్యాట్ బాబు ఇదే ఈ రోజు నుంచి ఈ అమ్మాయి మన ఇంట్లోనే ఉంటుంది జాగ్రత్తగా చూసుకో ఇదిగో సంచి తీసుకో డాక్టర్ గారు ఇంట్లో ఎవరు లేరండి ఉన్నారు కానీ ఇంట్లో ఉండరు అదేంటండి అది ఎవరూ లేని అనాథవు నువ్వు ఉన్నా అనాథం నేను అందుకే ఇద్దరం కలిసాం డాక్టర్ గారు గోవింద్ వస్తాడు కదా నాకు దూరం అయిపోడు కదా అతడికి ఏం కాలేదు కదా ఏ పిచ్చిదానా ఊరుకో అబ్బా రెండు కళ్ళు లేని కబోదరి చేశావా తండ్రి అయ్యో తండ్రి అయ్యో అయ్యో రామా ఏంటండి సామాను తీసుకెళ్దామని నా ప్లాట్ తలుపు తీచాను అంతే ట్రాన్స్ఫార్మర్ బద్దలైపోయింది నా రెండు కళ్ళకి ఆంధ్రా పవర్ కట్ అయిపోయింది నేను గుడ్డివాండిగా అయిపోయాను తాయారు నీకు యాభై ఏళ్ళు నాకు ముప్పై ఏళ్ళు నీ కూతురికి మూడు తక్కువ పాతిక లేకపోతే కళ్ళు పోయి యాక్ట్ చేస్తుంటే అదే కళ్ళు పోయి నేనేడుస్తుంటే జోకులేస్తావా ముసలి కేకు అయినా ఇదంతా చేసింది నువ్వేనని నాకు తెలుసా ఎక్కడికి అయ్యప్పలు సీజన్ కదా గుడి దగ్గర చోటు పెడతామో కూర్చొని అడుకో వాళ్ళంత కలక్షము అయితే ఇప్పుడే పోలీస్ స్టేషన్ కి వెళ్ళిగో ఫ్లాట్ లోని టోరు బాంబుకి కాశ్మీర్ లోని స్కూటర్ బాంప్ కి శ్రీలంక లోని కారు బాంబుకి నువ్వే కారకుడు అని చెప్తా జైల్లో నీకు మంచి సెల్ ఇప్పిస్తా ఏంటా సరదా ఏదో అంటే తగ్గి లేకపోతావు ఏంటి ఇంకెక్కడ రాకేది మన ఇంట్లోనే మూలపడి ఉండు మూలపడి ఉండటానికి నేనేమన్నా చీపురు కట్ట సెంటర్ లోనే ఎత్తు మీద ఉండు అయితే గుండు గీయించుకో ఆల్రెడీ గురిగించుకున్నట్టే లెక్క బాబు సభా ఇక వెళ్ళు కోటలోని చిన్న దానా వేటకు వచ్చానే నా హృదయములో నిదురించే కను పాప కరువైన దుమ్ము నూలేదు బాబు అవతలకు వెళ్ళి దురుపుకో చూడలేక చస్తున్నాను కనపడదు చూడలేక లక్ సరేటి అదే చూపులు చస్తున్నాను అంటున్నాను అవతలకు వెళ్ళి దురుపుకో పో ఆ రజనీకరమోకన బింబము నీ నగును పోలున ఆ రజనీకరమో బింబము గొలను నవకమల ని నీనంబుల చేతికేదో మెత్తగా తగిలింది

అలవాటు పడ కొక్కకట బాబు మరగద ఇలాంటి కుక్కలను ఊరికే వదిలిపెట్టకూడదు వదిలిపెడితే కనపడ్డ కుక్కలంతా చడగొరుతుంది ఔ ఔ సౌండరు పట్టి కొడట ఔ నీ పాపం పండెను నేదు వీ భరతం పడతా చూడు టకిటకదంగ్ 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 సౌకంగ్ టకిటకద ఎక్కడ కుక్కహ ఎక్కడ కుక్క కది కుక్క ఏంటండి మీ నాన్న కుక్కని తరిమాను ఈ గుడ్డిషం ఇంకా ఎన్నాళ్ళండి చూస్తుంటే ఈ ప్రపంచంలోని నిజాలండి ఈ గుడ్డి కళ్ళకే కనపడేలాగున్నాయి మీ నాన్న దాచిన నగలు కూడా ఈ గుట్టి కళ్ళకి కరపర్తాయి ఆ ఓ సారీ ఎమోషనల్ కొంచెం ఓవర్ అయింది ఈ కరపట్టు నీ దిలుగు పైత ఏంటి నన్న ఇది పెట్టల్ దొరికి రెంటల్ తో పోయి చేస్తన్నా ఎందుకు అబద్ధంగా లేక యాక్టింగ్ చేస్తాడ తీర్చుకున్నాను ఏంటి అల్లుడు రూపాయలు తెగ జోరుగా లెక్కడేస్తున్నారు చూపు దారిలో పడిపోయినట్టుంది లేదు మావయ్యా ఇందులో వందలు ఎన్ని ఉన్నాయి యాభైలు ఎన్ని ఉన్నాయి పదులు ఎన్ని ఉన్నాయి తెలియక కొట్టు మిట్టాడుతున్నాను మీరైనా చూసి పెట్టండి అలాగే రాత్రి మా ఫ్రెండ్ ఒకడు ఫోన్ చేశాడు కొలిపోయా లేదు మావయ్యా నా చూపు ఎలా పోయింది అని అడిగాడు మా మావయ్య డోరు బాంబు మన విషయాలు బయటలతో మాట్లాడితే బాగోదయా నువ్వు బయట నువ్వు నువ్వు బయట కనులు రెండు కనులు లేవని నీవు కలత పడవలదు నా కనులు నీవిగా చేసి కొని చూడు ఇదిగో చిల్లీ చికెన్ బోన్లెస్ నీకోసమే తిను ఈ బ్లైండ్నెస్ కి బోన్లెస్ ఎందుకు మావయ్యా నువ్వే తిను లేదు లేదు నీకోసమే వేడి వేడిగా తెచ్చాను గరం గరం కావో కావో అద్దరిపోత్ నువ్వు తిన్నా అద్దిరిపోతుంది నీకోసం స్పెషల్ గా ఏ ఇంచు తీసుకొచ్చాను తిను నేను తిననుగా ఏమైనా కనపడుతుంది నిప్పులైనా కోళ్ళైనా గుడ్డివాడికి ఒకటే కదా మావయ్య నువ్వు తినకపోతే నేనే తినిపించేస్తాను మెంటల్ గా అయ్యప్ప స్వామి మాల వేశాను మావయ్య నీ చూ తినరాదు నా బతులుగా నువ్వే మెక్కు లోపలికి కుక్కు మెంటల్ గా వేసిన మాల లెక్కలోకి రాదు నువ్వు తినాల్సిందే వద్దు మావయ్య వద్దు మావయ్య స్వామియే రణమయ్యప్ప <gasps>